Siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో పాత ఇనుప సామాన్ డంపింగ్ యార్డ్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మంటలను గమనించిన స్థానికులు స్థానిక ఎస్ఐ హరీష్కు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందజేశారు. హుటాహుటిన దుబ్బాక అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పే ప్రయత్నాలు చేశారు. ప్రమాదంలో దుకాణంలో ఉన్న ప్లాస్టిక్ వస్తువులు, రాగి, సిల్వర్ తదితర సామాన్లు అగ్నికి ఆహుతయ్యాయి. అగ్ని ప్రమాదంలో ఎలాంటి ప్రాణనష్టం జరగకపోవడంతో ప్రజలంతా ఊపిరి పీల్చుకున్నారు. షార్ట్ సర్క్యూట్ వల్లే అగ్ని ప్రమాదం జరిగి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు.